Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు కృపలో అందరూ క్షేమంగా ఉన్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. గత వీడియోలో పాత నిబంధన యొక్క గ్రంథాన్ని ఎన్ని భాగాలుగా విభజించారో మీ ముందుకి చెప్పడానికి ప్రభు కృపనిచ్చారు. ఈరోజు కొత్త నిబంధన గ్రంథాన్ని ఎన్ని భాగాలుగా విభజించారు, వాటిలో పెద్ద అధ్యాయం ఏది, చిన్న అధ్యాయం ఏది, పెద్ద వచనమును కలిగిన గ్రంథం ఏది, ఇవన్నీ కూడా మీ ముందు పెట్టడం జరుగుతుంది. వాటిని మీరు తెలుసుకుంటున్నందుకు నేను ప్రభువులో సంతోషిస్తూ ఉన్నాను. క్రొత్త నిబంధన గ్రంథం యొక్క వివరణ తెలుసుకుందాం. Praise the lord. క్రొత్త నిబంధన పుస్తకంలో మత్తయి సువార్త మొదలుకొని యోహాను వరకు ఉన్న 4 పుస్తకములను సువార్త గ్రంథాలుగా పిలువబడుతూ ఉన్నాయి. అపోస్తుల యొక్క కార్యములో ఒక్క గ్రంథాన్ని చరిత్ర గ్రంథము అని పిలుస్తూ ఉన్నారు. అదే రీతిగా రోమీయులకు రాసిన పత్రిక మొదలుకొని యూదా వరకు ఉన్న 21 పుస్తకాలను కూడా పత్రికలు అని పిలవడం జరుగుతూ ఉంది. ప్రకటన గ్రంథం ఒక గ్రంథాన్ని ప్రవచన గ్రంథము అని, భవిష్యత్ గ్రంథము అని రాయబడింది. కొత్త నిబంధనలో అతిపెద్ద పుస్తకం మత్తయి సువార్త 28 అధ్యాయములు. అతిపెద్ద అధ్యాయం లూకా సువార్త మొదటి అధ్యాయం, వచనములు 80 వచనములు కలిగి ఉంది. మీరు అనుకోవచ్చు, కొత్త నిబంధన అతిపెద్ద పుస్తకం మత్తయి సువార్త 28 అని చెప్పారు, అపోస్తులు కూడా 28 అధ్యాయాలు ఉన్నాయి కదా అని అడగచ్చు. వచనాల యొక్క సంపూర్ణత చూసినప్పుడు అపోస్తుల యొక్క కార్యముల యొక్క వచనాలు 1007 వచనాలు మాత్రమే ఉన్నాయి. మత్తయి సువార్త యొక్క అధ్యాయాల యొక్క సంపూర్ణత 1071 వచనాలు ఉన్నాయి. దాన్ని బట్టి పెద్ద పుస్తకం మత్తయి సువార్తగా చెప్పబడుతూ ఉంది. అదే రీతిగా కొత్త నిబంధనలో అతి చిన్న పుస్తకం యోహాను రాసిన రెండవ పత్రిక ఒక్క అధ్యాయం కలిగి ఉంది. అతి చిన్న అధ్యాయం ప్రకటన 15వ అధ్యాయం, వచనములు 8గా కలిగి ఉన్నాయి. పాత నిబంధన యొక్క పుస్తకం క్రొత్త నిబంధన పుస్తకం యొక్క విభాగాలు తెలుసుకోవడానికి ప్రభు కృపనిచ్చినందుకు ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా వందనములు తెలియపరచుకుంటూ ఉన్నాను. Praise the Lord.